ప్రేరణ సిద్ధు ఇద్దరూ కలిసి కుమార్ని తెగ ఏడిపించేస్తూ ఉంటారు. శైలు మినిస్టర్ గారు కూతురని తనకు తెలియదు. తెలియక ప్రేమించడము, ఆ అమ్మాయి ఏమో తిన్ని ఒక ఆట ఆడుకుంటూ ఉంటుందన్నమాట. ఆ విషయంలోనే ఇద్దరు కామెంట్ చేస్తూ కుమార్ని అయితే భయపెడుతూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. సిద్ధు ఎంత క్యూట్గా స్మైల్ ఇస్తూ ఉంటాడు. ప్రేరణ కూడా అలానే పాపం కుమార్ని ఏడిపిస్తూ ఉంటుంది. తన భయం తనది, ఎక్కడ అసలు విషయం తెలిస్తే ఆ మినిస్టర్ గారు నా తల తీసేస్తాడు, నాకు సమాధి కట్టేస్తాడు అంటూ కుమార్ భయపడుతూ ఉంటాడా. ఇక వీరిద్దరు ఇలా కామెంట్ చేయడము, అందులో మధ్య మధ్యలో శైలు ఇంకా ఏడిపించడము ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు కుమార్ టెన్షన్ అయితే చాలా కామెడీగా అనిపిస్తుంది అనమాట. వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు, ఇంకా కుమార్ అలాగే భయపడుతూ ఉంటాడు. ఈ మధ్యలో ఇక శైలును అలాగే కుమార్ ఇద్దరు మాట్లాడుకుంటున్న టైంలో మినిస్టర్ చూసేస్తాడు. చూసి ఇదేంటి నా కూతురు వాడితో మాట్లాడుతుంది అని అయితే అనుకుంటూ సడన్గా కళ్ళు తెరిచి కళ్ళు నలుపుకొని చూస్తారు. మళ్ళీ ఆ అమ్మాయి ఆ ప్లేస్లోనే కూర్చో ఉంటుంది. కుమార్ ఏమో తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు అనమాట. ఇక ఈ విషయం పక్కన పెడితే ఈ ఘన ఎంత పెద్ద ప్లాన్ వేసాడో తెలుసా? ఏకంగా విజయానంద్కే ఫోన్ చేసి మీ అమ్మాయి ఫోన్ పోయిందని చెప్పింది సార్, ఆ ఫోను పంపిస్తున్నాను అంటే ఎవరైనా మనిషిని పంపించండి అంటే ఈయన ఈగోకి పోతాడనమాట విజయానంద్. ఎవరో ఒక మనిషిని పంపించడం అంటే నువ్వే వచ్చి తీసుకురా అన్నట్టు. అంటే ఈ విజయానంద్ లెక్కలో ఏంటి అంటే ఘనాన్ని ఒక పనోడిలాగా వాడుకుందామని. ఈ ఘన ఏంటి అంటే వీడికి ఫోన్ చేసి చెప్తే ఖచ్చితంగా ఈగోకి పోయి నన్నే తీసుకుని రమ్మంటాడు, నాకు కావాల్సింది కూడా అదే కదా అనేది చెప్తూ ఇక సరే సార్ మీరేం చెప్తే అదే కదా అని అయితే అంటూ సరే అని అంటాడు. ఇంతలో ప్రేరణ కనిపిస్తుంది విజయ్కి. కనిపిస్తే ఇక మంజుల కూడా అదే టైంకి అక్కడికి రావడం జరుగుతుంది. ఇంక మంజులను చూసి ఇంక నాలుగైదు మాటలు రెచ్చిపోయి మాట్లాడతాడు అనమాట విజయ్. ఏం మాట్లాడతాడంటే, చాలా thanks అమ్మా ప్రేరణ, నువ్వు చెప్పకపోతే మా కొడుకు మా ఇంటికి వచ్చి ఉండేవాడు కాదు, ఇలాంటి పండుగలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఇలాగా ఈ రోజు జరిగినంత సంతోషంగా ఎప్పుడూ జరగలేదు తెలుసా అని అయితే మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి సార్ అలా అంటున్నారు, మీ అబ్బాయి నేను చెప్తే రావడం ఏంటి, తను వాళ్ళ అమ్మ కోసం వచ్చాడు అన్నట్టు చెప్తుందనమాట. కానీ అలా కాదమ్మా, మేము ఇంత ఇన్నిసార్లు పిలిచినా కూడా ఎప్పుడు రాలేదు, నువ్వు చూడు అట్లా పిలిచావో లేదో, నువ్వు చెప్పే రీతిలో చెప్పావో లేదో వచ్చేసారంటే అలా ఏం లేదు సార్, మీరు ప్రయత్నం చేసుండరు, సరిగా చేసుంటే వచ్చుండేవాడేమో అంటే, అంటే మేము సరిగా ప్రయత్నం చేయలేదంటావా అన్నట్టుగా రెచ్చగొట్టేలాగా, అంటే మంజుల వింటుంది కదా, ఇంకొంచెం ప్రేరణ మీద నెగిటివిటీ పెరిగేలాగా, వి సిద్ధు మీద ప్రేరణ నెగిటివిటీ పెరిగేలాగా మాట్లాడుతూ ఉంటాడనమాట. అలా ఏం కాదు సార్, తనంతట తన నిర్ణయం తీసుకొని వచ్చాడు అంటే, అలా లేదమ్మా సిద్ధు మాతో చెప్పాడు, ప్రేరణ చెప్పడం వల్లే నేను ఇక్కడికి వచ్చాను అని, నీ కే కేవలం నీ మాట కోసమే వచ్చానని అంటే సిద్ధు ఎప్పుడు అలా చెప్పడు సార్, నాకు తెలుసు తన గురించి అని ప్రేరణ చెప్తున్నా కూడా లేదు లేదు అంటే సిద్ధు మీదే ప్రేరణకి ఒక అనుమానం వచ్చేలాగా మాట్లాడతాడనమాట. అటు మంజులకిను ఇటు ప్రేరణకి సిద్ధు మీద నెగిటివిటీ పెంచాలి అన్నట్టుగా. కానీ ప్రేరణ సిద్ధులు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఒక రేంజ్లో డాక్టరేట్ పొందారనే చెప్పొచ్చు. ఇలాంటి విజయానంద్ మాటలు ఇంకెవరెవరో మాటలు వీళ్ళు అంతగా తీసుకోరనమాట. ఎందుకంటే ఎవరి క్యారెక్టర్ ఏంటి ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు కాబట్టి.